జిల్లాలో గత పదకొండేళ్లుగా అనేక మంది వీవోఏలు పొదుపు మహిళలకు సేవ చేస్తూ ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉన్నారని ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి దుగ్గిరాల అన్నపూర్ణమ్మ తెలిపారు. అలాంటి వారిని రాజకీయ వేధింపులకు గురి చేస్తూ విధుల్లో నుంచి తొలగించడం దారుణమని ఆరోపించారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆమె కలెక్టర్ ఆనంద్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం అన్నపూర్ణమ్మ మీడియాతో మాట్లాడారు. వీవోఏలను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ, అధికారుల్ని కలెక్టర్ ఆదేశించినప్పటికీ వారిని అధికారులు విధుల్లోకి తీసుకోకపోవడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో ఆ యూనియన్ సభ్యులు మల్లిక, సుభాష, శిరీష, ఆదిలక్ష్మి పాల్గొన్నారు.
గత పదకొండు సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో పొదుపు మహిళలకు, ప్రజలకు, అదేవిధంగా ప్రభుత్వానికి అనేక సేవలు, అనేక సర్వీసులు అందిస్తున్నప్పటికీ ఈరోజు అనివార్యంగా వివోఏలను తొలగించడం జరిగింది. ఈరోజు అక్రమంగా రాజకీయ వేధింపులు, తొలగింపుల పేరుతోటే ఈరోజు కలెక్టర్ కార్యాలయం చుట్టూ గత మూడు నెలలుగా తిరుగుతున్నప్పటికీ కలెక్టర్ గారు స్పందించారు. వాళ్ళ పని వాళ్ళకి ఇవ్వాలని స్పందించడం కూడా జరిగింది. అయినప్పటికీ ఏపీఎంలు, సీసీలు, పీడీలు వాళ్ళు తీసుకున్న పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా వాళ్ళందరూ కూడా కోర్టును ఆశ్రయించారు. మన నెల్లూరు జిల్లాలో నాలుగు మండలాలు, గుడ్లూరు మండలం, పొదలకూరు మండలం, వెంకటాచలం మండలం, కలువాయి మండలంలో నాలుగు మండలాల్లో పదహారు మంది కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నప్పటికీ కలెక్టర్ గారిని పదకొండో తారీఖు కలిస్తే కోర్టు ఆర్డర్ను గౌరవించి ఇంప్లిమెంటేషన్ చేయాలి, మనం వీళ్ళ పని వీళ్ళకి కొనసాగించండి పదకొండో తారీఖు చెప్పారు. ధన్యవాదాలు తెలియజేసాం కలెక్టర్ గారికి. ఇరవై తారీఖు కలిసాం. ఇరవై తారీఖు కలిసినప్పటికీ కంపల్సరీ కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంటేషన్ చేయాలని ఆ రోజు కూడా చెప్పాడు. ఈ రోజు కలిసినప్పటికీ పీడీ గారిని పిలిచి పీడీ గారు నీళ్లు నవ్వుతూ అది లేదు ఇది లేదు, తీర్మానం ప్రకారం వాళ్ళని జాయిన్ చేసుకునే అవసరం లేని పద్ధతిలో మాట్లాడుతూ ఉండాలి, ఇది కరెక్ట్ కాదు. గతంలో మనం కోర్టుని గౌరవించాలి, కోర్టుని ఆర్డర్ తెచ్చుకున్న వాళ్ళని ఇంప్లిమెంటేషన్ చేయనప్పటికీ ఈరోజు మాట మార్చి తీర్మానం ఉంటే తీసేయొచ్చు అనే పద్ధతిలో మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా కలెక్టర్ గారు ఆలోచించండి, ఎందుకు ఈరోజు వివోఎల్ ఈ విధంగా చేస్తూ ఉండరు, కేవలం రాజకీయంగా రాజకీయ నాయకులకు బానిసలుగా పనిచేస్తున్నారు ఈ అధికారులు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా ఆలోచించి వాళ్ళు తెచ్చినటువంటి కోర్టు ఆర్డర్ను గౌరవించి వాళ్ళ పనులు వాళ్ళకి ఇవ్వాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని కోరుకుంటూ వివోఏల యూనియన్ జిల్లా కన్వీనర్ దుగ్గిరాల అన్నపూర్ణమ్మ.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్.
Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.